హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. మీరు ఈ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. మనకి మిరపలో వచ్చేసి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ ఇలాంటి మన సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఈ ఒక్క మందుని మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మందు పేరు వచ్చేసి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది ronfen మిత్రులారా. దీని లోపల టెక్నికల్స్ వచ్చేసి మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి మిత్రులారా. పైరిఫ్రాక్సిన్ వచ్చేసి ఎయిట్ పర్సెంట్, అంతేకాకుండా డైనోఫ్యూరాన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్, డైఫన్ఫ్యూరాన్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ సస్పెన్షన్ కాన్సన్ కాన్సన్ట్రేషన్ ఫామ్లో ఉంటుంది మిత్రులారా. మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనం మళ్ళీ వేరే ఏ కెమికల్ కూడా మిక్స్ చేసి స్ప్రే చేయాల్సిన అవసరం లేదనమాట. దీన్ని ఒక్కదానినే కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చేసి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, తామర పురుగులు కానీ, పై ముడత ఉన్నా సరే ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మనం మూడు వందల ఎంఎల్ మనం ఈ ronfen కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. ఈ మందు మనం స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ ఉండేటట్టు చూసుకోవాలి మిత్రులారా. భూమిలో నిమ్ము తేమ ఉండేటప్పుడు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి వర్క్ అవుతుంది అనమాట. మూడు రకాల టెక్నికల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏ వేరే ఏ ఇన్సెక్టిసైడ్స్ మళ్ళీ దీంతో యాడ్ చేసి స్ప్రే చేసే అవసరం లేదు. దీని ఒక్కరినే స్ప్రే చే దీని ఒక్కదాన్నే స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే మనకి మిరపలో ఉన్నాయి మిత్రులారా. Thank you, thank you very much.